అందరికీ నమస్కారం అండి వీక్షకులందరికీ. మావి భక్తి ఛానల్స్ కూడా రెండు ఛానల్స్ ఉన్నాయి. శ్రీ సాయి మహి, శ్రీ సాయి మహి టూ ఇలా రెండు ఛానల్స్ ఉన్నాయండి. మీ అందరికీ ఉపయోగపడే ఛానల్స్ మీరు ఒక్కసారి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేసినట్లయితే మీకు మా ఛానల్స్లో వచ్చే ప్రతి విషయాలు కూడా మీరు ఫోన్ ఓపెన్ చేయగానే నోటిఫికే నోటిఫికేషన్ వచ్చేయడం జరుగుతుంది. చాగంటి కోటేశ్వరరావు గారి మోటివేషనల్ స్పీచెస్, అలాగే శివపురాణం, అలాగే దేవాలయాలు చరిత్రలు, అరుణాచల మహత్యము, శివపురాణం, వెంకటేశ్వర స్వామి మహత్యము, శ్రీ సాయి సచ్చరిత్ర, భగవద్గీత, అలాగే గరుడ పురాణం, ఇంకా ఇలా మరెన్నో పురాణాలు మా ఛానల్స్లో ఉన్నాయి. అలాగే దేవాలయాలు కూడా చూపించడం జరుగుతుంది. తప్పకుండా ఈ రెండు ఛానల్స్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేస్తారని కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ ఛానల్స్ కూడా ఒక్కసారి వీక్షించండి. నమస్కారం. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి.
సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ముందు వీడియోస్లో సింహరాశి గురించి చెప్పుకున్నాం. అందులో స్త్రీలు పురుషులు ఇద్దరినీ కలిపి చెప్పుకున్నాం. ఈ వీడియోలో ప్రత్యేకించి సింహరాశిలో జన్మించిన స్త్రీలు ఎలా ఉంటారు, వారి పుట్టినింట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటారు, మెట్టినింట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటారు, వారి స్వభావం ఎలా ఉంటుంది, అలాగే వారు ధరించవలసిన రత్నము రుద్రాక్ష ఏంటో క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. సింహరాశి అంటే మకా నక్షత్రంలోని అన్ని పాదాలు, అంటే ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గునిలోని అన్ని పాదాలు, ఉత్తర ఫల్గునిలోని ఒకటో పాదంలో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా సింహరాశికి చెందుతారు. వీరి జన్మదోషం విషయానికి వస్తే మకా నక్షత్రం ఒకటో పాదంలో జన్మిస్తే కనుక ఆ శిశువుకి వారి తండ్రికి దోషం ఉంటుంది. మకా నక్షత్రం రెండు మూడు పాదాల్లో గనక జన్మిస్తే వారు ఆడబిడ్డ అయితే ఆ శిశువు యొక్క తల్లికి దోషం ఉంటుంది. నాలుగవ పాదంలో జన్మించిన వారికి దోషమేమీ లేదు, వారికి దోష పరిహారణ చేయించాల్సిన అవసరం లేదు. పూర్వ ఫల్గుని నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారెవ్వరికీ కూడా పరిహారాలు చేయించవలసిన అవసరం లేదు. పూర్వ ఫల్గుని నాలుగవ పాదంలో కనుక జన్మిస్తే ఆ శిశువు యొక్క తల్లికి దోషం ఉంటుంది. ఇక మూడవ నక్షత్రము ఉత్తర ఫల్గుని. ఉత్తర ఫల్గుని నాలుగు పాదాల్లో ఆడ శిశువు కనుక జన్మిస్తే వారికి దోషం ఏమీ లేదు, దోష పరిహారణ శాంతి చేయించిన అవసరం లేదు. ఒకవేళ మగబిడ్డ అయితే ఒకటి నాలుగు పాదాల్లో జన్మిస్తే ఆ శిశువు యొక్క తండ్రికి దోషం ఉంటుంది. మీ పేరులోని మొదటి అక్షరం కనుక మా, మీ, ము, మేతో స్టార్ట్ అయితే మీరు సింహరాశి మకా నక్షత్రంలో జన్మించినట్లు. అదే మీ పేరు మొదటి అక్షరం కనుక మో, టా, టీ, టూతో మీ పేర్లు ఉంటే మీరు సింహరాశి పూర్వ ఫల్గుని నక్షత్రంలో జన్మించినట్లు. అదే మీ పేరు మొదటి అక్షరం కనుక టే ఉన్నట్లయితే మీరు సింహరాశి ఉత్తర ఫల్గుని నక్షత్రంలో జన్మించినట్లు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ సింహరాశి జాతక చక్రంలోని పన్నెండు రాశుల్లో ఐదవ రాశి. ఈ రాశిని ఇంగ్లీష్లో లియో అంటారు. తెలుగులో ఈ రాశికి చాలా పేర్లు ఉన్నాయి. దీనిని స్థిర రాశి, అగ్నితత్వ రాశి, విషమ రాశి, పురుష రాశి అని కూడా పిలుస్తారు. కాలపురుషుని అంగాల్లో గుండెని ఇండికేట్ చేస్తుంది. ఈ రాశికి అధిపతి సూర్యుడు కాబట్టి, అంటే రవిగ్రహం కాబట్టి ఈ రాశిలో జన్మించిన వారిపైన సూర్యదేవుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. నవగ్రహాలలో సూర్యుని రాజుగా పరిగణిస్తారు. జ్యోతిష్య శాస్త్రంలో మొత్తం పన్నెండు రాశులు ఉన్నాయి కదా. ఒక్కొక్క దానికి వారి స్వభావాన్ని, ఆకృతిని బట్టి ఒక్కో చిహ్నాన్ని పెట్టారు. ఈ రాశికి చిహ్నము సింహము. వీరి క్యారెక్టరిస్టిక్స్, వారి సామర్థ్యం, బలాలు, బలహీనతలు కూడా ఇంచుమించు అంతే ఉంటాయి. అడవికి రాజు సింహంగా చెప్తారన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ సింహరాశిలో జన్మించిన వారు కూడా ఏ విషయంలో కూడా వెనక్కి తగ్గరు. ఈ రాశిలో జన్మించిన వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధికంగా ప్రాధాన్యతని ఇస్తారు. ఎంత ఉన్నత స్థాయిని సాధించినా మరింత పురోగతిని సాధించాలన్న తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. దానికోసం నిరంతరంగా కష్టపడతారు. ఆ తపన వల్ల సుఖ జీవితానికి దూరంగా ఉంటారు. వ్యక్తిగత ప్రతిష్టలకు ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తారు. అంటే సెల్ఫ్ రెస్పెక్ట్కి, పరువుకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారన్నమాట. అలాగే వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు ప్రాధాన్యతను ఇస్తారు. ఈ రాశి వారిని భయపెట్టి లొంగదీసుకోవటం దాదాపు అసాధ్యమనే చెప్పవచ్చు. ఎవ్వరికీ తొనకరు, బెనకరు. ముఖ్యంగా వీరు నమ్మిన వారి చేత లేదా బంధువర్గంలో వారి చేత నష్టపోతారు. న్యాయబద్ధంగా ఉంటారు. వీరు రాజకీయంలో కనుక అడుగు పెడితే ప్రజాభిమానాన్ని పొందుతారు. ప్రారంభంలోనే ఉన్నత స్థితిని సాధిస్తారు. ధైర్యం ఎక్కువ, గుండె ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. అమ్మాయిలైనా సరే పిరికి స్వభావులు కాదు. డేరింగ్ అండ్ డాషింగ్ వీరి లక్షణాలుగా చెప్పవచ్చు. క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ఏదైతే అది అవుతుంది అని అనుకుంటారు తప్ప భయపడిపోరు. ఏ రాశిలో పుట్టినా సరే ధనవంతులు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు. ఎంత లేకపోయినా సరే ఒకరి దగ్గర చేయి చాచటానికి మాత్రం ఇష్టపడరు. అంతటి ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. ఇచ్చే చెయ్యే కానీ తీసుకునే చెయ్యి కాదు అంటుంటాం కదా, వీరిని కూడా ఆ కేటగిరీలోకే తీసుకోవచ్చు.
కానీ ఈ స్వభావం వల్ల జీవితంలో చాలా ఇబ్బందులు పడతారు. ఎంత క్లిష్ట పరిస్థితుల్లో అయినా పక్కవాడు తనకు తానుగా వచ్చి సహాయం చేయాల్సిందే తప్ప ఈ సింహరాశిలో జన్మించిన వారు నోరు మెదిపి అడగటానికి మొహమాట పడతారు. ఒక రకంగా ఆత్మగౌరవం, కొద్దిపాటి ఈగో అడ్డు వస్తాయి. ప్రతి విషయంలో కూడా లక్ష్యాన్ని ఏర్పరచుకుని ముందుకు కొనసాగుతారు. సింహం ఎలాగైతే రోజు తినటానికి ఒక జంతువుని టార్గెట్గా పెట్టుకుని వేటాడి విజయం సాధిస్తుందో, ఈ రాశిలో పుట్టిన మహిళలు కూడా ఒక గోల్ని పెట్టుకుని పనిని మొదలు పెడతారు. అలాగే వీరికి న్యాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఉదాహరణకు ఎవరికైనా అన్యాయం జరిగిందనుకోండి, వారు వీరి దగ్గరికి వచ్చి వారి మొరను చెప్పుకుంటే అందరిలాగా విని ఊరుకోకుండా ఇది చాలా అన్యాయం, నీతో పాటు నేను కూడా వస్తాను, వెళ్ళి నిలదీద్దామని శత్రుత్వాన్ని పెంచుకుంటారు. America former president Barack Obama గారు కూడా ఈ సింహరాశిలో జన్మించిన వారే. సింహం కూడా చాలా లాయల్గా అన్నిటినీ దాని ఆధీనంలో పెట్టుకుంటుంది. మిగిలిన జంతువులకు సింహం అంటే భయమే కాకుండా ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందా గుంపుగా వెళ్ళి చంపేద్దాం అనుకుంటాయి. అలాగే రియల్ లైఫ్లో కూడా వీరికి శత్రువులు అధికంగానే ఉంటారు. పైకి వీరి మనిషిగా ఉండి వీరంటే కోపం పెట్టుకునేవారు కూడా ఎక్కువగానే ఉంటారు. సమాజంలో ప్రశ్నించే వారికే ఎక్కువ శత్రువులు ఉంటారు. వీరి స్వభావం వల్ల వీరి సొంత పనుల కంటే కూడా దారిని పోయే దురదను అంటించుకుని శత్రువులను పెంచుకుంటారని గట్టిగా చెప్పవచ్చు. అలాగే వీరికి కోపావేశాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ప్రతి ఒక్క మాటని గుర్తుంచుకుంటారు. క్షమాగుణం కూడా ఎక్కువగానే ఉంటుంది. క్షమించారు కదా అని జరిగింది మొత్తం మర్చిపోరు. ప్రతి విషయాన్ని మైండ్లో పెట్టుకుంటారు. వీరు ఏ రంగంలో ప్రవేశించినా ఆ ప్రదేశంలో ముఖ్యమైన పాత్రను పోషిస్తారు. అందరి ఆకర్షణ వీరిపైన ఉంటుంది. ఉదాహరణకు ఈ సింహరాశిలో జన్మించిన అమ్మాయి చదువుకుంటుంది అనుకోండి, వారి ఫ్రెండ్ సర్కిల్లో ఆ అమ్మాయే ముఖ్యమైన మనిషిగా వారి గ్రూప్ లీడర్గా ఉంటుంది. అలాగే వీరు ఒకరి చెప్పు చేతల్లో బ్రతకలేరు. నేను ఒకరిని అడిగి చేసేదేంటి, నాకు నచ్చినట్లుగా నేను బ్రతుకుదా అనుకుంటారు. వీరికి స్వేచ్ఛ స్వాతంత్రం ఉండాలి. వీరి మీద ఎక్కువ ప్రెషర్ పెడితే అసలు సహించలేరు. వీరు తీసుకున్న నిర్ణయం కనుక ఫెయిల్ అయినా సరే బాధపడరు, విఫలమైనా సరే భయపడరు, ఎవ్వరినీ దెప్పి పొడవరు. ఏదైనా ఉంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు. మాటలే కాదు, చేష్టలు కూడా అలానే ఉంటాయి. అవతలి వారిలో తప్పు ఉంటే అక్కడ ఎంతమంది ఉన్నా సరే మొహం మీదే విమర్శిస్తారు. అందరి ముందు ఎందుకులే నన్ను తప్పుగా అనుకుంటారని మాత్రం ఆలోచించరు. ఈ లక్షణాల వల్ల అందరికీ ఈ సింహరాశిలో జన్మించిన అమ్మాయిలు గద్దరు వాళ్ళలాగా, పొగరు వాళ్ళలాగా, ఈగోయిస్టిక్ పర్సన్స్గా కాస్త గర్వంగా కనపడతారు.
ఎవ్వరు ఏమనుకున్నా I don't care అనుకుంటారు. స్వతంత్రంగా బ్రతుకుతారు. అలాగే వీరికి ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటుంది. చిన్న విమర్శను కూడా తట్టుకోలేరు, తిప్పి కొడతారు. ఉదాహరణకు ఈ సింహరాశిలో జన్మించిన మహిళలను ఎవరైనా అందరూ ఉన్న ప్రదేశంలో రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే, నేను ఇప్పుడు ఎదురు తిరిగితే ఇంకా దుర్భాషలాడతాడేమో కామ్గా ఉందాం అనుకోరు. ఏరా సంస్కారం లేదా అని అక్కడికక్కడే కడిగి పారేస్తారు. అలాగే వీరు జీవితంలో చాలా ఇబ్బందులను, ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. చాలా కష్టాలను అనుభవిస్తారు. కొన్ని కొన్నిసార్లు వీరు తీసుకున్న ముఖ్యమైన నిర్ణయాలు తలకిందులు అవుతాయి. దానివల్ల చాలా నష్టపోతారు. వీరిలో ఉన్న ఇంకో లక్షణం ఏంటంటే పొగడ్తలకు లొంగుతారు. అందుకే చాలామంది వీరి దగ్గరకు వచ్చి పొగిడి వారి పబ్బం గడుపుకుంటారు. అలా ఎవరైనా వచ్చి సహాయం అడిగితే వీరి స్థాయికి మించిన పనులను నెత్తిన వేసుకుని చేస్తారు. వీరికి మొండితనం కాస్త ఎక్కువగానే ఉంటుంది. నలుగురికి ఉపకారం చేసే వారిలా సమాజంలో ఉంటారు. ఎవ్వరికి ఏ కష్టం వచ్చినా ఆ ఊరిలో కానీ అక్కడ ఉన్న సమాజంలో వారితో పంచాయతీ పెట్టించడం కానీ మధ్యవర్తిగా సహాయం చేయమని అడిగించుకున్న వారిలో ఈ సింహరాశిలో పుట్టిన వారు ఎక్కువగా ఉంటారు. అలాగే వీరిని చూసి ఫాలో అయ్యేవారు కూడా ఎక్కువగానే ఉంటారు. ఈ సింహరాశిలో జన్మించిన వారు ఎవరికైనా అప్పు ఇస్తే దాన్ని రాబట్టుకోలేకపోతారు. వీరికి తెలియకుండానే కొన్ని కొన్ని సందర్భాల్లో కోపావేశాలను ప్రదర్శిస్తారు. కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతారు. అంతా అయిపోయాక అయ్యో నేను అలా అని ఉండాల్సింది కాదే అని వారిలో వారే మదన పడతారు. చూస్తానికి గంభీరంగా ఉన్న దయాహృదయం కలిగినటువంటి వారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటం వల్ల వీరు నివసించే చుట్టుపక్కన వాళ్ళతో గొడవలు అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు అయినా పురుషులైనా నీటి ప్రాంతాలకు వెళ్ళటానికి పెద్దగా ఇష్టపడరు. నీళ్లు ఎక్కువగా తాగరు. దానివల్ల కిడ్నీకి సంబంధించిన సమస్యలతో బాధపడతారు. అలాగే వీరు ఎలాంటి పరిస్థితుల్లో అయినా మూడీగా, డల్గా ఉండరు. చలాకీగా, హుషారుగా ఉంటారు. పది మందితో ఉండటానికి ఇష్టపడతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎవరైతే తన మీద అభిమానాన్ని, ఇష్టాన్ని చూపిస్తారో వీరు అంతకంటే ఎక్కువ అభిమానాన్ని వారిపైన చూపిస్తారు. వీరి పిల్లల్ని చాలా చక్కగా పెంచుతారు. వీరి పెంపకంలో పిల్లలు చాలా చక్కగా తయారవుతారు. ఈ రాశిలో జన్మించిన అమ్మాయిలు నిండు రంగుల దుస్తులను ధరించడానికి, చక్కగా రెడీ అవటానికి ఇష్టపడతారు. ఎన్ని ప్లేసెస్ మారినా అక్కడి వాళ్ళని మచ్చిక చేసుకుని అందరిలో ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదిస్తారు. వీరిలో ఉన్న పాజిటివ్ అండ్ నెగిటివ్ లక్షణం ఏంటంటే సమయాన్ని బట్టి బిహేవ్ చేయరు. వారి మనసుకు ఏమనిపిస్తుందో అది కక్కేస్తారు. వారి మనసులోని మాటను బయటికి చెప్పేస్తారు తప్ప ఏమైనా అనుకుంటారేమో అని నటించటం వీరికి చేత కాదు అనే చెప్పవచ్చు. ఉదాహరణకు ఎవరైనా వద్దన్నా వినకుండా తప్పుడు నిర్ణయం తీసుకుని బాగా నష్టపోతే టైం బాగోలై వదిలే బాధపడుకొని సర్ది చెప్పకుండా నీ చేతులారా నువ్వే చేసుకున్నావుగా, ఇప్పుడు ఏడ్చి ఏం ప్రయోజనం అని ముఖం మీదే అనేస్తారు. అది కరెక్టే అయినా చూసిన వాళ్ళు ఓదార్చకుండా ఇంకా ఏడిపిస్తున్నారేంటి అనుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు గట్టి పట్టుదలను కలిగి ఉంటారు. ఏదైనా చేయాలి అని నిర్ణయించుకుంటే అహర్నిశలు కష్టపడి విజయాన్ని సాధిస్తారు. అలాగే వీరికి ఉద్యోగపరంగా ఇబ్బందులు ఎదురవుతాయి. అవి ఎలాంటి ఇబ్బందులంటే వీరికి కమాండ్ చేస్తే అస్సలు నచ్చదు, వీరి మనసుకు తీసుకోలేరు. ఉద్యోగంలో వీరి పై అధికారులు వీరికంటే పై పొజిషన్లో ఉన్నాం కదా అని అహంకారంతో మాట్లాడితే ధీటుగా సమాధానమిస్తారు. అమ్మో వీడు నా బాస్, వీడితో ఎందుకులే సర్దుకుపోతే సరిపోతుంది అనుకోరు. ముందు మాట్లాడటం సరిగ్గా నేర్చుకోండి అని వారి పై అధికారులకే సలహాలు ఇవ్వటానికి కూడా ఏమాత్రం వెనకాడరు. కానీ ఈ స్వభావం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎంత కష్టపడినా వీరికి ఫలితం లేకుండా అడ్డుపడే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. వీరికి పని కనుక నచ్చితే మనసు పెట్టి ఇష్టంగా చేస్తారు. ఏదైనా నేర్చుకోవాలి అనే తపన వీరిలో ఎక్కువగా కనబడుతుంటుంది. వీరికి రవి, కుజ, రాహువు మరియు గురువు మహర్దశలు యోగిస్తాయి. విదేశీ వ్యవహారాలు లాభిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారి సలహాలు విని వీరికంటే పై స్థాయికి ఎదిగిన వారు వీరి జీవితంలో ఎక్కువ కనబడుతూ ఉంటారు. అలాగే వీరు నమ్మితే ప్రాణమైనా ఇస్తారు. ఏవైనా తేడాలు చేసి నమ్మక ద్రోహం చేస్తే అస్సలు సహించలేరు. అలాగే వీరి జీవిత భాగస్వామి విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. వీరికి పుట్టుకతోనే ప్రశ్నించే తత్వం, ముఖం మీద చెప్పే లక్షణాలు ఉంటాయి కాబట్టి వీరి భర్తకు కనుక మేలిగో లాంటి లక్షణాలు ఉంటే సమస్యలు తప్పవు అనే చెప్పవచ్చు. ఇద్దరూ సింహరాశి వారైతే అటు వారు తగ్గరు, వీరు తగ్గరు. గొడవలు ఇంకా పెద్దదయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సింహరాశి వారికి మేషరాశి వారితో వివాహం అయితే వివాహ జీవితం చాలా బాగుంటుంది. ఈ సింహరాశిలో జన్మించిన మహిళలకు వివాహం అయిన తర్వాత మెట్టినింట్లోకి వెళ్ళాక వారి అత్తగారులతో చిన్న చిన్న తగాదాలు ఏర్పడతాయి. అలాగే వీరికి గుండె జబ్బులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారికి బేసిక్గా లౌక్యం తెలియదు. ఏదనిపిస్తే అది మాట్లాడేస్తూ ఉంటారు. అది ఎదుటివారు ఎలా తీసుకుంటారు అని ఆలోచించరు. నాకు అనిపించింది చెప్పేసా అనుకుంటారు. అవతలి వాళ్ళు నిజమే కదా అని సర్దుకుపోయే స్వభావం అయితే పర్లేదు. నన్నే ఇంత మాట అంటారని గొడవ పడే స్వభావం అయితే అది చిలికి చిలికి గాలి వానలాగా మారుతుంది. ఈ రాశి మహిళలకు అసలు తనకి ఏం కావాలి, దక్కించుకోవటానికి ఏం చేయాలి అని బాగా తెలుసు.
ప్రతి పనిని చాలా స్మార్ట్గా, తెలివిగా చేస్తారు. ఈ సింహరాశిలో జన్మించిన వారు దాదాపు ఇంట్లో మొదటి సంతానమై ఉంటారు. వీరు పరువు ప్రతిష్టలకు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన మహిళలు వీరి ఇంట్లో వీరికి తెలియకుండా నిర్ణయాలు తీసుకున్నా, వీరికి తెలియకుండా వీరి కుటుంబ సభ్యులు ఏమైనా పనులు చేపట్టినా వీరికి అస్సలు నచ్చదు. నాకెందుకు చెప్పలేదని వాగ్వాదానికి కూడా దిగుతారు. ప్రతి ఒక్క విషయం తనకి తెలియాలి అనుకుంటారు. ఆహారం విషయంలో కూడా తీపి వస్తువుల కంటే కూడా కారంగా ఉండే వాటిని ఇష్టపడతారు. వారి సమస్యలను వారే సొంతంగా పరిష్కరించుకోవటంలో నిపుణులు అని చెప్పవచ్చు. ఎక్కువగా మాట్లాడేందుకు ఇష్టపడరు, మౌనంగా ఉండేందుకు ఇష్టపడతారు. వీరికి మంచి హాస్య చతురత ఉంటుంది. స్వభావరీత్యా కాస్త మొండితనం కూడా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఈ సింహరాశిలో జన్మించిన వారు వారు చేస్తున్నది లేదా మాట్లాడుతున్నదే సరైనదిగా భావిస్తారు. ఆధ్యాత్మిక పనుల్లో మనసును నిమగ్నం చేస్తారు. ఇతరుల నుండి ప్రశంసలు, పొగడ్తలను వినటానికి ఇష్టపడతారు. సంపదను కూడబెట్టుకోవటంలో పెద్దగా విజయాన్ని సాధించలేరనే చెప్పాలి. వీరు కుటుంబ భద్రతకు కట్టుబడి ఉంటారు. ఈ సింహరాశిలో జన్మించిన స్త్రీలకు శివారాధన, ఆంజనేయార్చన మేలు చేస్తుంది. ఈ సింహరాశిలో మూడు నక్షత్రాలు ఉన్నాయి కదా, ఆ మూడు నక్షత్రాల వారు ఎటువంటి రత్నాన్ని, రుద్రాక్షను ధరించాలో ఇప్పుడు చెబుతాను. మకా నక్షత్రం వారు వైడూర్యాన్ని ధరించాలి. ఒక శనివారం నాడు మధ్యవేలికి వెండిలో పొదిగిన వైడూర్యాన్ని గణపతి అష్టోత్తరం చేయించుకుని ధరించాలి. అలాగే ఉలవలు దానం ఇవ్వటం వల్ల ఈ మకా నక్షత్రంలో జన్మించిన వారికి మేలు జరుగుతుంది. పూర్వ పాల్గుని నక్షత్రంలో జన్మించిన వారు వజ్రాన్ని ధరించాలి. ఒక శుక్రవారం నాడు శ్రీ మహాలక్ష్మికి కుంకుమార్చన చేయించి అలసందులు దానంగా ఇచ్చి ఉంగరపు వేలికి బంగారంతో పొదిగిన వజ్రాన్ని ధరించాలి. ఉత్తర ఫల్గుని నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఒక సోమవారం నాడు శివాలయంలో శివుడికి అభిషేకం చేయించి గోధుమలు దానంగా ఇచ్చి బంగారంలో పొదిగిన కెంపుని ఉంగరపు వేలుకు ధరించాలి. అలాగే ఈ మకా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షని, పూర్వ ఫల్గుని నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను, ఉత్తర ఫల్గుని నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించవచ్చు.